కొంతమంది స్థాయిని మరిచి, సభ్యతను మరిచి, ప్రజల యొక్క ఆలోచనను పట్టించుకోకుండా, ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది నా పుట్టుకను తప్పుపట్టారు, నా కులాన్ని తప్పుపట్టారు, నా మతాన్ని తప్పుపట్టారు, ప్రాంతాన్ని కూడా తప్పుపట్టారు. ఎవరు ఎంత నీచంగా మాట్లాడినా, ఎంత దుర్మార్గంగా మాట్లాడినా, కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టుగా ప్రజలు వాళ్ళ తీర్పు ద్వారా ఆ సన్నాసులకు చెప్పుతోని కొట్టినట్టుగా తీర్పిచ్చారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని మాట్లాడే సందర్భంగా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది, సభ్యతగా మాట్లాడితే మంచిది. నేను ఎవ్వరి పేర్లు తీసుకోను, ఇక ముందు వాళ్ళ గురించి ప్రస్తావన కూడా తీసుకురాను. నా స్థాయి అది కాదు, వాళ్ళు దిగజారిపోయిండ్రు. బురదలో బొర్రే పందిని కనుక మనం రాయితో కొడితే ఆ పందికి అంటిన బురద మనకు కూడా అంటుతుంది. ఆ పందుల జోలికి, ఆ పందుల గుంపు జోలికి నేను పోదలుచుకోలేదు. నా ఆలోచన అంతా కూడా నన్ను గెలిపించిండ్లు, నా బిడ్డను గెలిపించిండ్లు, నా బాధ్యత పెరిగింది. నేను గౌరవంగా పనిచేయాలి, బాధ్యతగా పనిచేయాలి, అభివృద్ధి చేయాలి, ప్రజా సమస్యలను పరిష్కారం చేయాలి. నా ఎజెండా అది ఉంటుంది. ఈ రోజు మాట్లాడాను, మళ్ళీ ఇంకెప్పుడు కూడా వాళ్ళ గురించి నేను మాట్లాడను.